హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఈరోజైతే మనం బీరకాయ ఎండు రొయ్యలు అండ్ పచ్చి రొయ్యల కర్రీ అయితే చేయబోతున్నానండి. ప్యాన్ పెట్టేసేసి జీలకర్ర, మెంతులు, ఆనియన్స్, టమాటాలు ఫ్రై చేశాక బీరకాయలు కూడా వేసి సాల్ట్ అండ్ కారం కూడా యాడ్ చేశాక ఫైనల్గా ఎండు రొయ్యలు అండ్ పచ్చి రొయ్యలు కూడా వేసానండి. ఆ తర్వాత అల్లం చిన్న పేస్ట్ వేసి ఫైనల్గా చింతపండు పులుసు అయితే పోసేసానండి. అంతేనండి. కలిపెట్టాక ఫైనల్గా కొత్తిమీర అయితే వేసానండి. చాలా సింపుల్గా ఉండే ఈ కర్రీ అందరికీ నచ్చుతుందండి. ఈ మాన్సూన్లో అయితే హాట్ హాట్గా ఈ సూప్తో చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. This is signing off Srinidhi Recipes. Thank you to all.